భారతదేశం మొత్తం ఈ వేదికలో ఉందని చెప్పాలి ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కు ఎంతో గౌరవాన్ని తీసుకొచ్చి భారతదేశ చరిత్రలోనే ఒక ఉన్నతమైన న్యాయస్థానానికి అధ్యక్షులుగా వెళ్తూ మరి భారతదేశ అభివృద్ధిలో తన వంతుగా తను ఎన్నో మంచి మంచి సలహాలు సూచనలు ఈ గవర్నమెంట్ చేస్తూ మరి ముఖ్యంగా జర్నలిస్టులను అనునిత్యం వాళ్ళకు ఏదో చేయాలని ఒక మంచి తపనతో ఉన్న మరి మన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా చేసిన నూతనపాటి వెంకటరమణ గారికి అంటే చాలామందికి ఎన్వి రమణ గారింటేనా సుపరిచితులు మరి ఎన్వి రమణ గారికి నా తదుపరి నమస్కారం తెలియజేసుకుంటున్నాను మరి ఈరోజు ప్రపంచంలో అలాగే ఏదైనా ఒక మారుమూలు ప్రాంతంలో తీసుకున్నా ప్రపంచంలో తీసుకున్నా ఒక విషయం బయటకు వస్తుంది అంటే అది ఒక జర్నలిస్ట్ వల్ల విలేకరుల వల్ల మాత్రమే అది సాధ్యపడుతుంది ఎందుకంటే ఈరోజు ఒక జర్నలిస్టు తను అహక కష్టపడి మంచి చెడైనా ఈరోజు ప్రతి ఒక్కరికి తెలియపరుస్తున్నానంటే అలాంటి జర్నలిస్టుకి ఎంత చేసినా ఏం చేసినా అది చాలా తక్కువే అని నా యొక్క ఆలోచన అలాంటి జర్నలిస్టులు ఒక సంబరం చేసుకుంటున్నారంటే అందులో ఒక మహామనిషి ఒక మంచి ఉన్నతమైన ఆశయాలు కలిగిన ఒక మనిషి ద్వారా ఆ యొక్క పురస్కారాన్ని మీరు తీసుకుంటున్నారంటే మన యొక్క పూర్వజన్మ సుకృతంగా భావించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మరి ఈరోజు రంగనాయన గారు ఇందాక చెప్పినట్టు జర్నలిస్టులకి ఎంత చేసినా తక్కువే మరి ఈరోజు జర్నలిస్టులు అందరూ కూడా నాకు నాతో డిస్కస్ చేసినప్పుడు అని చెప్పారు సార్ మా యొక్క ఈ తెలుగు ఈ సంక్షేమ సంఘం ద్వారా మేము ఇన్సూరెన్స్ అనేది ప్రతి ఒక్క జర్నలిస్ట్కి చేయిస్తాము ఆ ఇన్సూరెన్స్ కాకుండా దానికి మెడికల్ కూడా వర్తించే విధంగా మేము ఒక బ్యాంక్తో అయ్యామని చెప్పి చెప్పిన వెంటనే చాలా సంతోషం వేసింది ఎందుకంటే ఈరోజు జర్నలిస్టు తన ఆరోగ్యాన్ని కూడా పట్టించుకోకుండా తను అహర్నిస్సులు కష్టపడే వ్యక్తి తనకి ఏదైనా ప్రాబ్లం వచ్చేటప్పుడు చాలా ఇబ్బందులు పడటం జరుగుతుంది పబ్లిక్లో ఇది చాలామందికి తెలియని విషయం జర్నలిస్ట్ అంటే తను ఏదో వార్త రాసిస్తాడు తను ఏదో నెల డబ్బులు వస్తున్నాయని అనుకుంటాడు తప్ప అతని యొక్క బాధ ఆవేదన ఏ ఒక్కరికి అర్థం కావు మరి అలాంటి వ్యక్తులకి ఆయన ఇన్సూరెన్స్ అనేది చేపిస్తానంటే దానికి మా యొక్క ఉపకార చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కూడా మేము కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది మరి అన్నాకులు గారు ఏదైతే నిర్ణయం తీసుకుంటున్నారో అలాగే మా యొక్క ట్రస్ట్ ద్వారా ప్రతి ఒక్క వివేకరికి ఇన్సూరెన్స్ సదుపాయం అలాగే క్లెయిమ్ సదుపాయం ఏదైతే ఉందో దానికి మా వంతుగా మేము సహాయ సహకారాన్ని అందిస్తామని చెప్పి ఈ వేదిక నుంచి నేను హామీ ఇస్తున్నాను ఇదే కాకుండా ఈరోజు భారతదేశంలో చూసుకుంటే ప్రతి ఒక్క వ్యక్తికి వేతనం ఉంది మరి విలేకరుకి వేతనం అనేది లేదు మరి అలాంటి వేతనం లేకుండానే తను ఏదో తను చేస్తున్న వృత్తి ద్వారా వచ్చిన ఆ నాలుగు డబ్బులతో అతని కాలాన్ని జరుగుతూ జరుగుతుంది మరి అలాంటి వ్యక్తులకి ముందుగా విశాఖపట్నం నుంచి మా యొక్క చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కొంతమంది నిరుపేద జర్నలిస్టులు తీసుకొని వాళ్లకు నెలకు రెండు వేల రూపాయలని మా యొక్క ట్రస్ట్ ద్వారా ఇవ్వాలని మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది మరి అలాగా దాన్ని నలుగుశల వ్యాప్తి చెందించి మా యొక్క శక్తి మేరకు మా యొక్క శక్తి ఎంతైతే ఉందో అంతా కూడగట్టుకొని ప్రతి ఒక్క జర్నలిస్టుకి ఆ యొక్క రెండు వేల రూపాయలు వచ్చే విధంగా పది మందితో కలుపుకొని ఆ యొక్క కార్యక్రమాన్ని చేస్తా అని చెప్పి నేను మనం చేస్తూ ఉన్నాను మరి ఇదే కాకుండా ఈరోజు జర్నలిస్టులు మరొక అడుగు ముందుకు వేసి ఒక మ్యాప్ ఒక న్యూస్ ఏదైనా వస్తుందంటే ఆ ని ఇది కరెక్ట్ అనిపించే విధంగా ముందుకు సాగాలని మరి ఎన్నో ఓడదుల్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది మరి ఈ ఈ నేను ఒకటే తెలియజేస్తున్నా ఒక అధినేతగా నేను కూడా కంచర్ల టీవీ కేటీవీ అని చెప్పి దానిని త్వరలో ప్రారంభించబోతున్నాను అలాగే కంచర్ల పేపర్ అని కూడా ఒకరిని ప్రారంభించబోతున్నాను ఒకరికి చెప్పే ముందు మనం ఏదైనా చేసి అది చెప్తే బాగుంటుంది ఉద్దేశంతో మా యొక్క టీవీ ఛానల్లో కానీ మా యొక్క పేపర్లో కానీ పనిచేసిన ప్రతి ఒక్క జర్నలిస్టుకు ఎప్పటి వరకు లేదు సదుపాయం కల్పిస్తున్నాం అది నెలవారి నెలవారీ శాలరీ అనేది ఆ రిపోర్ట్ వచ్చే విధంగా మేము ప్లాన్ చేయడం జరిగింది దానికి ప్రతి ఒక్క యాజమాన్యం కూడా ముందుకు వచ్చి ఈరోజు ప్రభుత్వాలని మనం అడుగుతున్నాం మాకు ఇళ్ళ స్థలం రావాలి అలాగే మాకు నెలవారి ఎంతో కొంత పెన్షన్ రూపంలో ఇవ్వండి అని చెప్పి అడగడం జరుగుతుంది ఇదే కాకుండా లాస్ట్ మంత్ మేము ఒక అనౌన్స్మెంట్ ఇవ్వడం జరిగింది అది రేపు జూలై ఒకటో తేదీ నుంచి మేము అరవై సంవత్సరాలు నిండిన ఎవరైతే వర్కింగ్ జర్నలిస్ట్ ఉంటారో వారికి నెలకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ రూపంలో మా యొక్క ట్రస్ట్ ద్వారా మేము ఇవ్వడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది మరి అదే విధంగా ఈరోజు ప్రభుత్వాలను మనం అడిగే ముందు మన యొక్క యాజమాన్యాల్ని ఎవరైతే మనం పనిచేస్తున్నామో ఆ యాజమాన్యాలు మనం అడిగి వాళ్ళ ద్వారా కొంత ఉపాధిని పొందే అవకాశాన్ని మనం తీసుకోవాలి దానికి విలేకరు మిత్రులందరూ నడుము గడితే ఇది పెద్ద సమస్య కాదు మరి అలాంటి అవకాశాన్ని మనం అందరం కూడా కలిసికట్టుగా ఒక నిర్ణయం తీసుకొని యాజమాన్యాల ద్వారా ప్రతి ఒక్క వ్యక్తికి మంచి జరిగే విధంగా మనం ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకుంటూ మరి అప్పుడు ప్రభుత్వం తరపు నుంచి ఇంకేదైనా మనకు కావాలనుకునేటప్పుడు మనం అడిగి తీసుకుంటే బాగుంటుందని నా యొక్క ఆలోచన మరి ఇలాంటి ఈ యొక్క కార్యక్రమానికి మరి ఒక దేశంలోనే అత్యున్నతమైన వ్యక్తి ఆయన కూర్చున్న ఈ వేదిక మీద నేను కూడా పార్టిసిపేట్ చేయడం నాకు ఎంతో ఆనందంగా ఉంది మరొకసారి ఆయన చేతుల మీదుగా ఏదైతే ఉగా ఉగాది పురస్కారాలు తీసుకుంటున్నా ప్రతి ఒక్కరికి నా శుభాశీసులు శుభానందలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటూ ఉన్నాను నమస్తే